నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. మనతో ఈరోజు ప్రముఖ న్యూమరాలజిస్ట్ అలాగే ఆధ్యాత్మికవేత్త Sravanthi గారు ఉన్నారు. వారితో మాట్లాడి అనేక సందేహాలు నివృత్తి చేసుకుందాం. ముఖ్యంగా ఈ రోజుల్లోన చాలా మంది మెట్టల విషయానికి వస్తే, కాలికి పెట్టుకునే మెట్టల విషయానికి వస్తే పెళ్లి కాని వాళ్ళు కొంతమంది మెట్టలు పెట్టుకుంటున్నారు. అలాగే పెళ్ళైన వారు చాలా మంది వెండి మెట్టలు పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది సాంప్రదాయంగా, అలాగే కొంతమంది పంచలోహాలు పెడుతూ ఉంటారు. బట్ ఈ రోజుల్లోన రకరకాల డిఫరెంట్ మోడల్స్ పెడుతూ ఉన్నారు. అసలు అలా పెట్టుకోవచ్చా అనే దాని గురించి మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మేడం, ఈ రోజుల్లో చూసుకుంటే మనం మెట్టలు అనేది స్త్రీలకి సౌభాగ్యంలో అదొక భాగం మనకి. ఇప్పుడు చూసుకుంటే మనం వెండి ఎక్కువగా వాడుతూ ఉంటాం మెట్టెల్లో. అలాగే చుట్టులు కూడా 2 చుట్లు ఉండాలి, 7 చుట్లు, అట్లా ఏదో ఒక నెంబర్ చుట్లు ఉంటూ ఉంటాయి. మీరేం చెప్తారంటే అస్సలు మన సాంప్రదాయంలోన మెట్టెలు ఎలాంటివి పెట్టుకుంటాము?
ఐదవ తనానికి చిహ్నం మెట్టెలు. అయితే సనాతన సాంప్రదాయంలో మనకి చూస్తే గనక వెండిని చక్కగా ఎలా యూజ్ చేసుకోవాలి అనే దాని మీద చూస్తే అక్కడ ఎక్కడైతే మనకి ఆడవాళ్ళకి ముఖ్యంగా యూట్రస్కి సంబంధించిన నాడీ వ్యవస్థ ఎక్కడి నుంచి అయితే ఉత్తేజం అవుతుందో, ఎక్కడైతే మనకి ఇప్పుడు మనం ఆక్యుప్రెషర్ అని తెలుసుకుంటూ ఉంటాం, చదువుకుంటూ ఉంటాం, ఎక్కడైతే ఆ నరాల్ని గనక ఉత్తేజపరిచి మనం ఎక్కడ రాపిడి జరిగినప్పుడు ఆ ఉత్తేజపరిస్తే ఎంత హెల్త్ ఎంత ఇంపార్టెంట్గా ఉంటుందని అనుకుంటే అక్కడ మనకి తప్పకుండా మీరు ఇవి పెట్టుకోండి అని చెప్పడం, ముక్కు పుడకొకటి, అట్లాగే ఈ చెవులకు ఒకటి,
అవును. పైన కుట్టు,
అలాగే మనకి గాజులు, అలాగే ఇంకా చెప్పాలంటే ఉంగరం, అలాగే పెట్టెలు.
ఉంగరం కూడా,
అందుకే పెళ్ళైన స్త్రీకి ప్రధాన ఉంగరం అనేది చాలా ఇంపార్టెంట్, అలాగే మెట్టెలు కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఇక్కడ చూసుకుంటే మెటల్ గురించి మనం ముందు మాట్లాడుకుందాం.
అవును.
రకరకాల మెటల్స్ పెడుతున్నారు కానీ వెండి పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకు అనంటే మనకిను చంద్రుడికి చాలా సంబంధం ఉంది. మెన్స్ట్రల్ సైకిల్ అనేది 28 డేస్కి కరెక్ట్గా స్టార్ట్ అవ్వాలి మళ్ళీ. అట్లాగే చంద్రుడికి సంబంధించిన కళలు కూడా 28 ఉంటాయి, అవునా కదా?
ఓకే. అవును.
28 వచ్చేసరికి మళ్ళీ చంద్రుడు కొత్త కళతో సంతరించుకుంటూ ఉంటాడు.
వస్తారు.
అంటే మన బాడీకి మూన్కి సత్సంబంధాలు ఉన్నాయి, చాలా మంచి రిలేషన్ ఉంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
అవును.
అట్లాగే కుటుంబ వ్యవస్థ కాపాడాలి అని అంటే గనక ఆడదే అణిగిమణిగి ఉండాలా అనే దాని మీదకి వచ్చేసాం మనము, ఆ జోన్లోకి వచ్చాం. అది కాదు, కుటుంబ వ్యవస్థని కాపాడాలి అని అంటే గనక అంత ఓర్పు, అంత సహనం, ఏ విషయాన్ని ఎట్లా డీల్ చేయాలి అనే తెలివి తేటలు అన్నీ కూడా ఆడదానికి ఇచ్చాడు భగవంతుడు. కాబట్టే నువ్వు సమర్థవంతురాలివి, నువ్వు ఏదైనా సరే నువ్వు సాల్వ్ చేయగలుగుతావు నీ ఓర్పు సహనంతో అని చెప్పి సనాతన ధర్మం కూడా మనని ఆ జోన్లో నిలబెట్టడానికి కారణం కూడా అదే.
అవును.
లేదు అని అంటే గనక మామూలుగా ఎక్కడన్నా గీరుకుంటే గనక జస్ట్ లైట్గా బ్లడ్ వచ్చింది అనుకోండి, మనం ఎంత భయపడి బాధ అనిపించేస్తుంది మనకి.
అవును.
అలాంటిది మెన్స్ట్రల్ సైకిల్లో యూట్రస్ లైనింగ్ ఊడిపోయి లీడ్ అవుతూ ఉంటే కూడా ఈ రోజున బండిలు నడుపుకుంటూ ట్రైన్లు ఎక్కుతూ 150 కిలోమీటర్లు వెళ్ళి మళ్ళీ వెనక్కి 150 కిలోమీటర్లు ఫ్యామిలీ కోసం చేయగలిగే సత్తా కేవలం ఆడదానికి మాత్రమే ఉంది.
అవును. ఈవెన్ చంద్రమండలంలోకి వెళ్ళి కూడా స్త్రీలు దాన్ని పూర్తి చేసుకొని వస్తున్నారు ఆ టైమ్ ఆఫ్ పీరియడ్స్ లో.
అంత అలా అది ఎలా ఉంటారో అని అనుకుంటాం మనం. కాబట్టి అలాంటి ఎందుకు ఇచ్చారు, అణిగి మణిగి ఉండమని చెప్పలేరు, దాన్ని మనం అలా మార్చారని అనుకోవచ్చు. కానీ మనం కూడా ఏంటంటే సమానత్వం అని చెప్పి మనం మాట్లాడుకుంటున్నాము. నా దృష్టిలో మగవాడి కంటే 10 అడుగుల ఆడది ముందే ఉంటుంది. అసలు సమానత్వం కోరుకోవాల్సిన అవసరం లేదు నన్ను అడిగితే.
ఓకే.
ఓకే, అయితే ఇప్పుడు మనం చెప్పాల్సింది ఏంటంటే ఎందుకు వెండి పెట్టుకోవాలి అని అంటే కనుక మనలో మనకున్న ఫీలింగ్స్, కోపం కానివ్వండి, ద్వేషం కానివ్వండి, లేదు అంటే కనుక ఇప్పుడు కుటుంబంలో 5 వేళ్ళు ఎలా అయితే సరిగ్గా ఉండవో, ఒక కుటుంబాన్ని నుంచి ఇంకో కుటుంబానికి ఆడది వెళ్ళినప్పుడు అక్కడ కూడా పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవచ్చు.
అవును.
ఈవెన్ దో సేమ్ కమ్యూనిటీ అయినా కూడా మా పద్ధతి ఇది, మేము ఇలానే చేస్తాం అమ్మాయి, నువ్వు అలా సర్దుబాటు చేసుకోవాల్సిందే అంటే ఒకటి. రెండోది ఏంటి అని అంటే ఒక ఇంట్లో 25 ఏళ్ళు పెరిగిన తర్వాత నాకు ఏ సంబంధము లేదు అని చెప్పి అక్కడ నా ఇల్లు అని చెప్పి మనం మళ్ళీ ఆ జోన్లో కూడా వెళ్ళాలి.
వెళ్ళాలి.
సో ఇవన్నీ కూడా కంట్రోల్ చేయగలిగేది, మానసికంగా కంట్రోల్ చేయగలిగేది మూన్. మూన్ కి సంబంధించిన మెటల్ ఏది అంటే వెండి, సిల్వర్.
వెండి.
ఓకే, మీరు సిల్వర్ ప్లేట్స్ ని చూస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో.
ఓకే. అవును.
ఆ బంగారం అంతా ఒక చోట ఉండి మీకు ఒక జ్యువెలరీ షాప్ లో ఎలా ఉంటుందో, సిల్వర్ అంతా ఒక దగ్గరకు వచ్చినప్పుడు దాన్నే చూస్తూ ఉంటాం మనం.
అవును.
ఇంకెక్కువ బంగారం అట్లా కాదు, ఈ నెక్లెస్ ఆ నెక్లెస్ అట్లా ఇట్లా అనుకుంటూ చూసుకుంటూ ఉంటాము.
అవును.
కానీ సిల్వర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ప్లేట్ దాని డిజైన్ ఎట్లా ఉంది కొంచెం ఎక్కువగా అట్రాక్ట్ అవుతుంది.
ఆ డిజైనింగ్ <chuckles> చూస్తా. అవును. కరెక్టే.
సో ఆ ప్లెజెంట్నెస్ అనేది వెండిలో సిల్వర్ లో ఉంది అనేది మనం గుర్తించాలి. అంటే వెండి వెన్నెల ఎలా అయితే ఉంటుందో సిల్వర్ కూడా అదే కలర్ లో ఉంటుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
పంచలోహాలు పెట్టుకుంటున్నారు, అండ్ ఇప్పుడు చుట్లు పెట్టుకుందామా ఏంటి అని అంటే ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాల్సింది ఏంటి అంటే అసలు మన సాంప్రదాయం ప్రకారం మన ఇంట్లో ఏ లెవెల్లో పెడతారు. కొంతమంది ఇళ్లలో ఏంటంటే మెట్టలు తీసిన తర్వాత అంత బరువు మళ్ళీ వేసిన తర్వాతనే మళ్ళీ మెట్ట చేయించుకుంటారు, తక్కువ కొనుక్కోరు మళ్ళీ దానికంటే.
అవును.
సో అట్లా ఏమైనా ఫాలో అవుతున్నారా? మెయిన్ దానికి పెట్టుకున్నప్పుడు మాత్రం పెళ్లికి పెట్టేటప్పుడేమో చుట్టూ పెడతారు, తర్వాత మార్చుకున్నప్పుడు మాలో ఏం చేస్తారంటే రెండు విడివిడిగా చేస్తారు.
అవును. రింగుల కింద చేస్తారు. అవును.
అది కంపల్సరీ రెండు ఉండాల్సిందే. గోల్డ్ కలర్వి ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టుకోకూడదు. ఎందుకంటే బంగారాన్ని వడ్డాణం వరకు మాత్రమే ధరించే హక్కు మనకుంది ఆడవాళ్ళకి, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా కట్టిని దాటకూడదు ఎక్కడ కూడా.
అప్పర్ బాడీ వరకు మాత్రమే.
సో కాళ్ళ దగ్గరికి రాకూడదు. పంచలోహం కూడా అందులో ఎంతో కొంత బంగారం అయితే కలుపుతారు.
అవును.
పంచలోహాల్లో ఇప్పుడు కలుపుతున్నారా అంటే అసలు కలపందే ఆ షైన్ గానీ అది గానీ రాదు.
పంచలోహం అనేది రాదు.
సో పంచలోహాలు ఎటువంటి పరిస్థితుల్లోనూ మా అమ్మ ఇప్పుడు కాదు, మీకు 20 పైసా, మా చిన్నప్పుడు 20 పైసా అవి పంచలోహాలు వచ్చేవట. ఆ 20 పైసలన్నీ దాచుకొని అది కరిగించుకొని పట్టీలు చేయించుకునేవాళ్ళు, ఇంటికి వచ్చి కూడా చేసేవాళ్ళు.
అవును, అప్పట్లో చేయించుకునే వాళ్ళంట.
అలా చెప్తే మా అమ్మ వద్దు,
పిల్లలకి కూడా దానికి హోల్ పెట్టి కట్టే మొలతాడు కట్టడం కూడా
అవును, అట్లా వద్దు, అట్లా చెయ్యొద్దు, పంచలోహాలు ఎటువంటి పరిస్థితుల్లోనూ కాలికి ఉంచకూడదు. ఒకటి చెప్తున్నా, పంచలోహం ఎట్లాంటిదంటే భగవంతుడి విగ్రహాలు, భగవంతుడికి సంబంధించినవి మాత్రమే చేయాల్సిన లోహము, అది మనం ధరించకూడదు. ఒకవేళ ధరించినా కూడా హార్స్కోప్ ప్రకారంగా కూడా మన జాతకాన్ని బట్టి పంచలోహాలు వేసుకోవాలా లేదా అని కూడా చెప్తారు. అసలు వేసుకోకుండా ఉండడం అనేది చాలా బెటర్. ఎందుకంటే అది భగవంతుడికి సంబంధించింది.
మరి క్షత్రియుల్లోన బంగారం మెట్టెలు, బంగారం పట్టీలు పెడుతూ ఉంటారు. సో దానికి వాళ్ళ వంశపారంపర్యంగా
అది బంగారం మెటల్ అంటే ఆ లెవెల్ రావాలి, వంశపారపర్యం ఒకటేను. ఒక పెద్దవాళ్ళు ఉండేవాళ్ళేమో అప్పుడు, ప్రతి ఇంటికి ఒక గురువు ఉండేవాడు ఖచ్చితంగా.
ఎస్ ఎస్ ఖచ్చితంగా.
మీరు చూస్తే వాళ్ళు ఆహా మీరు బంగారాన్ని ఈ లెవెల్ కు వాడుకోవచ్చు అనేది ఉంది, మీరు వాడుకోండి అని చెప్పి చెప్తున్నారు. అట్లా అంటే అన్ని పాటిస్తున్నాం మేము బంగారం పెట్టుకోవచ్చు అని అనుకుంటే కరెక్ట్ గా అసలు ముందు సూత్రాలు వేసుకోవాలి ఫస్ట్.
అవును, <laughs> కరెక్టే మేడం.
సూత్రాలు గొలుసు ఖచ్చితంగా వేసుకోవాలి, మరి అది కూడా ఇంపార్టెంట్ కదా.
అవును, అది ఇంపార్టెంట్.
అది తీసేసి వాళ్ళ ఫ్యాషన్ అంటే నేను ఫ్యాషన్ ఏంటి అంటే సనాతన సాంప్రదాయాన్ని పాటించకపోవడమే ఫ్యాషన్ ఈ రోజుల్లో.
అసలు వేసుకోవడం లేదు చాలా మంది.
సో అది కాదు, పాటిస్తే ఫ్యాషన్ అనేది మనం గుర్తు పెట్టుకోవాలి, గుర్తు చేయాలి.
గుర్తు చేయాలి కూడాను, చేయాల్సి వస్తుంది.
మన వెనకాల ఏముంది అనేది మనం నేర్చుకొని మన పిల్లలకి నేర్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. లేదు అంటే ప్రపంచ పటంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది ఇండియాకి, భారతదేశానికి.
భారతదేశానికి.
కాబట్టి ఆ స్థానాన్ని మనం నిలబెట్టాలి అని అంటే మాత్రం మనం దీన్ని ఫార్వర్డ్ చేసుకోవాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. దూరపు కొండలు నులుపు అంటారు కదా, అలా మనకి అనిపిస్తుంది కానీ కాదు.
అవును.
మనం పాటించినప్పుడు ఆ తృప్తి ఉంటుంది చూసావా, దాన్ని మనం ఎంజాయ్ చేయగలగాలి. ఎస్, ఇది నేను చేశాను అనేది తెలుసుకోగలగాలి.
అవును. అలాగే మేడం, అంటే మెట్టెల్లోనే స్టోన్స్ వస్తూ ఉంటాయి మెట్టెలకు సంబంధించి రకరకాల రాళ్ళతో.
కొంతమందికి ఏమన్నా అట్లా ఉంది ఆనవాయితీ అంటే పెట్టుకోవచ్చు. సూత్రాల్లో కూడా కొంతమంది స్టోన్స్ పెట్టుకునే ఆనవాయితీ ఉంటుంది, అలా పెట్టుకోవచ్చు. కాకపోతే నాకు తెలిసినంత మటుకు మాలో అయితే మాత్రం స్టోన్ అసలు అలవ్ లేదు. స్టోన్ ఎందుకు అలవ్ ఉండదు? దాన్ని నొక్కి లోపలికి హోల్ గా చేసి స్టోన్ ని కూర్చోబెడతాం. సూత్రాల్లో మాకు కూడా ఒక్క స్టోన్ కూడా ఉండకూడదు, ఎందుకంటే సూత్రాన్ని నొక్కకూడదు.
ఓకే. ఓకే ఓకే.
ఇప్పుడు ఇంకా మా అప్పుడు వచ్చిన తర్వాత కాస్త లతలు డిజైన్ అనేది కాస్త వచ్చింది.
అవునవును, ఇంతకు ముందు ప్లెయినే ఉండేది.
పర్వాలేదులే పెట్టుకోవచ్చు. మా అమ్మ వాళ్ళు కూడా అలా పెట్టుకున్నారు. ఇదివరకు గుంటె పుస్తలని, అలాగే పుస్తక వచ్చి కొంచెం జస్ట్ కన్నులాగా బుడపలాగా వచ్చడం అట్లా వచ్చేది.
చిన్న బొడిపెలాగా.
కొంచెం మా దాకా వచ్చిన తర్వాత మారిందేమో, మా అమ్మ వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి సరే పర్వాలేదు మనం కూడా అలానే ముందుకు వెళ్ళిపోదాం అని అనుకున్నాము. కాబట్టి ఎప్పుడు కూడా మెట్టలు మీకు ఏమైనా పెట్టుకోవాలనిపిస్తే నేను కూడా ఏం చేస్తానంటే మిగతా 2 వేళ్ళు ఉంటాయి కదా, నాకు
అవునవును. చిన్న వేళ్ళకి, అవును, పక్క రెండు వేళ్ళకి పెడుతుంటారు.
ఇష్టం భలే ఉంటుంది అసలు, చాలా.
కలగా ఉంటుంది కదా, నిండుగా ఉంటాయి కాళ్ళు.
పసుపు రాసుకొని ఆ 3 వేళ్ళకి మెట్టలు పెట్టుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అట్లా పక్కన వాటికి మీ ఇష్టం ఉన్నది పెట్టుకోవచ్చు, నా డిజైన్ అవి పెట్టుకోవచ్చు.
డిజైన్ ఏదైనా పెట్టుకోవచ్చు, కానీ మెయిన్ ఉన్న రెండో వేలికి మాత్రం
మెయిన్ ఉన్నవి మాత్రం అట్లా దాని జోలికి వెళ్లకుండా ఉండడం బెటర్ అని నా ఉద్దేశం. అది ఎందుకు డిజైన్ చేశారో పెద్దవాళ్ళు,
అవి శాస్త్రపరంగా కూడా దాని వెనుక ఏదో ఒక హిస్టరీ ఉంటుంది.
సైన్స్ ఉంటుంది. Physics is nothing but a way to the spirituality. భగవంతుడిని తెలుసుకోవాలి అని అంటే ఫిజిక్స్ తెలుసుకోవాలి ఫస్ట్.
అవును.
<laughs> so తప్పకుండా మనం అది ఆలోచించుకొని ముందుకెళ్ళిపోవడం అనేది ఇంపార్టెంట్.
<chuckles> Exactly madam. అలాగే మేడం, అంటే పట్టీల విషయానికి వస్తే అది కూడా మనం నిండుదనానికి ఇది, అలాగే పెళ్లి టైంలో కూడా మీరు అన్నట్టు మెట్టెలతో పాటు పట్టీలు కూడా ఆభరణం, అదే మెయిన్ ఆభరణం.
పట్టీలు పెట్టుకుంటున్నారా అసలు ఎవరైనా?
అదే అంటున్నాను. ఆ విషయానికి వస్తేనే ఇంకొక డౌట్, ఇప్పుడు చాలా మంది చాలా వెరైటీస్ చూస్తున్నాము.
<laughs> పట్టీలు ఎన్నన్నా పెట్టుకోండి, నిజంగా అంత రకంగా పట్టీలు పెట్టుకుంటున్నారంటే మీ ఇష్టం, కానీ పట్టీలు పెట్టుకోవాలి కంపల్సరీగా. సౌండ్ అవ్వకూడదని కొంతమందికి, మాకేమో గల్ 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 అని సౌండ్ ఇప్పిస్తే చాలు అన్నట్టు ఉండేది మాకు.
అక్కడికే వస్తున్నాను. కొంతమంది మువ్వలు తీయించేస్తారు అక్కడ గోల్డ్ షాప్ లో కొన్నప్పుడే మువ్వలు తీసేయమంటారు.
అవునవును అవునవును, ఇష్టం ఉండదు కొంతమందికి.
సో
ఓకే, ఎవరి ఇది వాళ్ళది, కానీ పట్టీలు కంపల్సరీగా పెళ్ళైనా అవ్వకపోయినా ఆడపిల్ల పట్టీలు పెట్టుకుంటే అది అందం చాలా.
అప్పటి రోజుల్లో చూస్తే ఇంతంత లావు కడ్డీలే ఉండేవి మేడం కాళ్ళకి అసలు.
నాకంతే, ఇంత లావు పట్టీలు ఉంటాయి, పైన కడియాలు ఉంటాయి.
ఆహాహా!
<laughs> కడియం కూడా పెట్టుకున్నాను నేను, నాకు ఇష్టం చాలా.
<laughs> ఓకే.
అంటే ఒక్కొక్కళ్ళ పర్సెప్షన్ ఎట్లా వేసుకోవాలి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి.
అవునవును.
మనం ఏదైనా ఫాలో చేస్తున్నాం అనుకోండి, ఆటోమేటిక్ గా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది మనకి.
అవును.
అయ్యే ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది అనేది ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. సో డెఫినెట్ గా పట్టీలు పెట్టుకోవాలి.
పట్టీలు పెట్టుకోవాలి. సో ఒక్క మెయిన్ క్వశ్చన్ మేడం, పట్టీలకు సంబంధించి ఒకటే కాలికి పట్టీ పెట్టుకుంటున్నాను నేను. యాక్చువల్గా చాలా సార్లు చూసినప్పుడు పడిపోయిందేమో అనుకుని 2-3 సందర్భాల్లో పట్టీ కనిపించట్లు, పట్టీ పడిపోయినట్టుంది చూసుకోండి అని చెక్ చేసుకోమని చెప్పాను. సో వాళ్ళేమో అది లేదు మేడం ఒకటే పెట్టుకున్నాను అని చెప్పి వెళ్ళిపోయినప్పుడు నాకు షాక్ అయ్యి, అదేం ఫ్యాషన్ అసలు అట్లా పెట్టుకోవచ్చా?
ఫ్యాషన్ ఏదో ఒక ట్రిగర్ అవుతుంది, ఇలా చేద్దాము అని అనిపిస్తుంది, చేద్దాము అని అనుకుంటే అదే ఫ్యాషన్ అయిపోతుంది, ట్రెండ్ అయిపోతుంది. <laughs> జనరల్ గా ఏంటంటే దిష్టి తగలకుండా ఒకటే నల్లది పెట్టి మువ్వల్లాగా పెట్టి పెట్టుకుంటున్నాం కదా, అది కూడా కొంతమంది అలా పెట్టుకోవచ్చు.
<laughs> పెడతాం, అది కామన్.
నల్లదారం అయితే ఒకటే కాలికి కట్టుకోవాలి, ఆడవాళ్ళు అయితే ఎడం కాలికి, మగవాళ్ళు అయితే కుడి కాలికి. కానీ బెస్ట్ అయితే మాత్రం పట్టీలు రెండు పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్. ఒకటి పెట్టుకోకూడదు, ఒకటి ఉండకూడదు.
2 పట్టీలు పెట్టుకో.
ఇప్పుడు ఒక చెప్పు వేసుకునే, ఒక చెప్పు ఒకటి, ఒక చెప్పు ఒకటి వేసుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి ఇప్పుడు కదా.
అవును. <laughs> ఒక కాలుకి ఒక రకం చెప్పు, ఇంకొక కాలుకి ఇంకొక రకం చెప్పు.
మొన్న మా పెద్ద పాపను మా చిన్న పాపను అంటుంది, మమ్మీ ఇందులో లేని, ఇందులో మెయిన్ కలర్ ఇందులో తక్కువగా ఉంటుంది చెప్పులకి, ఇప్పుడు అలా వస్తున్నాయి అని అంటే నేను చెప్పాను, ఏమోనమ్మా మీ ఇష్టం, మీరు ఎలా వేసుకుంటారో వేసుకోండి, మీ ఇష్టం అని చెప్పి.
<laughs> డిఫరెంట్ డిఫరెంట్. <laughs> అవును. 2 కాంబినేషన్ కలిపి రకరకాల డిజైన్స్‌తోని ఇస్తూ ఉన్నారు.
ఇంకా
అలాగే మేడం, మనం చేతికి కడియం వేసుకుంటాము. అంటే కొంతమంది మొక్కు ప్రకారంగా వేసుకుంటారు.
అవునవును,
కొంతమంది జనరల్‌గా వేసుకుంటూ ఉంటాము. సో వేసుకునేటప్పుడు అంటే ఆడవాళ్ళు ఏ చేతికి వేసుకోవాలి? మగవాళ్ళు ఏ చేతికి?
కుడి చేతికే వేసుకోవాలి. కొంతమందికి దేవుడు వచ్చిన వాళ్ళు కూడా వెండి కడియం వేసుకుంటారు. ఒంటి మీదకి దేవుడు వస్తారు అనుకున్నప్పుడు వాళ్ళు కూడా కుడి చేతికే వేసుకుంటారు. మనకి ఎప్పుడు కుడి చెయ్యే ఇంపార్టెంట్. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎప్పుడన్నా మనం కట్టించుకోవాలి అంటే పూజ చేసేటప్పుడు రక్ష అది కడతారు చూసారా, అప్పుడు ఎడం చేతికి కడతారు.
అవును. ఓకే.
భర్త కుడి చేతికి కట్టుకొని భార్యకి ఎడం చేతికి కడతారు కొన్నిట్లో.
మగవాళ్ళు.
అంత తప్పించి మిగతా అన్ని కూడా మనం కుడి చేతికే ఇంపార్టెంట్ ఇవ్వాలి, ఇంపార్టెన్స్.
ఓకే. అంటే దిష్టికి సంబంధించి అలాగే రక్షకి సంబంధించి ఎడమ చేతికే పెట్టుకుంటాం.
ఏదున్నా దృష్టి అంటే మాత్రం మనం ఎడం వైపుకి ఇస్తాము.
హ్మ్. హ్మ్.
మనదంతా రిసీవింగ్ పవర్ అంతా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంటుంది అనమాట లేడీస్కి.
ఉంటుంది. ఓకే.
అంటే ఇటు సనాతన సాంప్రదాయానికి సంబంధించి చెప్తున్నా.
హ్మ్.
అదే మేనిఫెస్టేషన్ అయితే అందరికీ కూడా ఎడం చేతి వైపే ఉంటుంది రిసీవింగ్ పవర్.
ఓకే. ఓకే.
ఆడవాళ్ళకి జనరల్గా ఏ పని చేసినా లెఫ్ట్ హ్యాండ్ కాబట్టి దిష్టికి సంబంధించినవి ఏమన్నా కూడా లెఫ్ట్కి కట్టుకోవడం అనేది బెటర్, ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. బావుంది మేడం. అసలంటే అది చాలా ఇప్పుడు అందరికీ బాగా ప్యాషన్ అయిపోయింది. బట్ ఈ రకంగా మీరు చెప్పినట్టుగా చక్కగా మెట్టెలు, పట్టీలు కనీసం సన్నటివైనా కూడా పెట్టుకుంటే ఆ లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. లక్ష్మీదేవి కావాలనుకుంటాం గానీ లక్ష్మీదేవి ఎలా ఉంటే ఇష్టపడతది అన్నది మాత్రం పక్కన పెట్టేస్తున్నారు ఈ రోజుల్లోని.
<laughs> మనం కాదు లక్ష్మీదేవి అనుకోవడమే ప్రాబ్లం.
<chuckles> సో అది ఫాలో.